ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే ప్రజలు కనీస అవసరాలకు నోచుకోవడం లేదని గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం ఏజెన్సీలోని ఐదు గ్రామాల్లో ప్రజా దర్బార్ నిర్వహించారు. గిరిజనుల ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ఆరోగ్య ఉపకేంద్రం సహా పలు అభివృద్ధి పనులకు మంత్రి సీతక్క శ్రీకారం చుట్టారు. ఎన్నో ఏళ్లుగా వ్యవసాయం చేసుకుంటున్న భూముల్లో అటవీశాఖ అధికారులు అడ్డుపడుతున్నారని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెన్సీలో విద్యుత్ సదుపాయం, రవాణా సౌకర్యం, వృద్ధులకు, దివ్యాంగులకు పింఛన్ అందడం లేదని మొరపెట్టుకున్నారు. ఏజెన్సీలోని ప్రజలకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తానని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు.
ఏజెన్సీ ప్రాంతమైన అడవిలో ఉన్నందుకు అందుబాటులో ఉండాలని, ఏఎన్ఎంఏ కాకుండా వారానికి ఒకసారి పెద్ద డాక్టర్ కూడా వచ్చి అందుబాటులో ఉండి ఆ ఆరోగ్యాన్ని మంచిగా బాగా చూసుకోవాలని మంత్రి వర్యులు సీతక్క గారు ప్రారంభించినందుకు చాలా సంతోషకరంగా ఉన్నది.
మరి ఏజెన్సీ గ్రామాల పర్యటనలో భాగంగా మన ములుగు నియోజకవర్గంలోని తాడ్వాయి మండలంలో చాలా లోతట్టు అటవీ ప్రాంతాల్లోకి ప్రజల బాధలు వినడం కోసం మరి ప్రజా దర్బార్ లాగా ప్రజావాణి పెట్టుకోవడం జరిగింది. ఈ గుట్టల మీద ఐదు గ్రామాలున్నాయి. వందల సంవత్సరాల నుంచి ఇక్కడే జీవిస్తున్నటువంటి ఆదివాసీ గ్రామాలు ఇక్కడ ఉన్నాయి. వారికి హెల్త్ సమస్యలు వస్తే కిందికి పోవాలంటే చాలా దూరం ఉంది. అదే విధంగా హాస్పిటల్ కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి స్పెషల్ ఇనిషియేట్ తీసుకొని డిఎంఎన్హెచ్ఓ, కలెక్టర్ అందరం అనుకొని ఇక్కడ ఒక స్పెషల్ గా కంటైనర్ లోనే హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆరోగ్య ఉప కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఒక ఏఎన్ఎం ను, నర్సును ఆడ పెట్టి అక్కడ ఒక టూ బెడ్స్ కూడా వేసి ఏదైనా తక్షణ ఎమర్జెన్సీ పేషెంట్స్ ఉంటే వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చి ఆ తర్వాత పసరకు గానీ ములుగు గానీ పంపించే విధంగా కూడా ఈ ఐదు గ్రామాల కోసం స్పెషల్ ట్రీట్మెంట్ కోసం మరి హాస్పిటల్ ను కూడా ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది.